అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రపంచం మొత్తం కూడా social media చుట్టూ పరిగెడుతుంది. ఈరోజు భోజనం చేయకపోయినా ఒకరోజు రెండు రోజులు బ్రతుకుతారేమో కానీ చేతిలో ఫోను, అందులో social media లేకపోతే బయట బ్రతికే పరిస్థితి లేదనే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో social media మన జీవితాన్ని ఆ విధంగా ప్రభావితం చేసింది. అందులోనూ స్మార్ట్ మొబైల్ వచ్చిన తర్వాత దీని వాడకం అనేది బాగా ఎక్కువైంది. అయితే రాజకీయాలకు సంబంధించి social media పాత్ర అత్యంత కీలకమైన క్రియాశీల పాత్ర. వాస్తవానికి ఒక పార్టీ గెలుపోటములని social media నిర్ణయిస్తుంది అంటే అతిశయోక్తి కాదు. ఎస్, గతంలో అనేక సందర్భాల్లో జరిగాయి. కేవలం సోషల్ మీడియాని బేస్ చేసుకుని మెజారిటీ సాధించిన పార్టీలు కూడా చాలా ఉన్నాయి. అయితే దీనివల్ల లాభాలు ఎంత ఉన్నాయో నష్టాలు కూడా అంతే ఉంటాయి. ఎందుకంటే ఏది నిజమో ఏది అబద్ధమో నమ్మేలోపు అది దావనంలో వ్యాపిస్తుంది, జరగాల్సిన నష్టం కూడా జరిగిపోతుంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి, ముఖ్యంగా వైసీపీ పార్టీ నుంచి మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఇదే సోషల్ మీడియాను ఒక ఆయుధంగా మలుచుకుని మెజారిటీ సాధించాడు. జగన్మోహన్ రెడ్డి గెలుపులో social media అతి పెద్ద పాత్ర పోషించింది, అందులో సందేహమే లేదు. పేటీఎం బ్యాచ్ అని ఎందుకంటామంటే వాళ్ళకి ఆ రోజుల్లో పోస్టులు పెట్టించి పోస్టుకి ఐదు రూపాయలు చొప్పున పేటీఎం చేసేవాళ్ళు. సో అందుకనే వాళ్ళకి పేటీఎం బ్యాచ్ అని పేరు వచ్చింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే విధానాన్ని మరొకసారి తెర మీదకు తెచ్చాడు. ఆయన మైకు పట్టుకుంటే ఏమంటాడు? నాకు ఈనాడు లేదు, నాకు ఆంధ్రజ్యోతి లేదు, నాకు టీవీ ఫైవ్ లేదు అంటాడు. అంతేగాని ఆయనకున్న సాక్షి గురించి ఆయనకి సపోర్ట్ చేసే అంతేగాని ఆయనకి సపోర్ట్ చేసే సాక్షి నైన్, సాక్షి ఎన్, అలాగే సాక్షి టెన్ లాంటి ఛానల్స్ కొన్ని ఉన్నాయి. సో వాటి గురించి ఎక్కడా మాట్లాడు. దానికి తోడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసే సాక్షి అనేది ఆయన అవినీతి సొమ్ముతో పెట్టింది అనుకోండి. దానికి తోడు ఇప్పుడు నీలి కూలి మీడియాను కూడా జగన్మోహన్ రెడ్డి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఏంటి నీలి కూలి మీడియా అంటే, నిన్న వైసీపీ social media ఇన్ఛార్జ్ అయినటువంటి సజ్జల భార్గవ్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. వాస్తవానికి మరి ఇది బహిరంగ వేదిక మీద చేయాల్సిన వ్యాఖ్యలు కాదు, మరి ఏ ఉద్దేశంతో చేశాడో కానీ వాళ్ళ అసలు రహస్యాన్ని మాత్రం బయటపెట్టాడు. ఏంటి ఆ రహస్యం అంటే, వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేనను ఎదుర్కొనే దమ్ము లేక కొంత పెయిడ్ ఛానల్స్ను మేము రిక్రూట్ చేసుకున్నాము అని చెప్పి స్వయంగా ఒప్పుకున్నాడు. ఏం ఎలాంటి ఛానల్స్ అవి? దాదాపుగా నలభై యూట్యూబ్ ఛానల్స్, రెండు వందల ఇన్స్టాగ్రాములు, అలాగే ఒక ఇరవై ఫేమస్ వెబ్ పేజీలు, వీటిని డైరెక్ట్గా ఒప్పందం పెట్టుకున్నాం వీటితోనని చెప్పి స్వయంగా సజ్జల భార్గవరెడ్డి నిన్న ఒప్పుకోవడం జరిగింది. అంటే వైసీపీ social media దమ్ము సరిపోక ఇప్పుడు న్యూట్రల్ ముసుగులో ఉండి ఫాలోవర్స్ ఎక్కువ ఉండి ఎక్కువ వ్యూవర్షిప్ ఉన్నటువంటి కొన్ని ఫేస్బుక్లు, అలాగే యూట్యూబ్లు, ఇన్స్టాగ్రాములు, వెబ్ పేజీలను జగన్మోహన్ రెడ్డి కొనేసి లేదా వాళ్ళతో ఒప్పందం చేసుకుని కాంట్రాక్ట్ కుదుర్చుకుని ఇప్పుడు ఫేక్లను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఆ విషయం కూడా చెప్పాడు. కంటెంట్ కూడా వీళ్ళు ఇస్తారంట. వీళ్ళు ఇచ్చే కంటెంట్ ఏమిస్తారు? జగన్మోహన్ రెడ్డి చెడ్డోడని ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఇస్తారా? ఎవరు కదా ఆ రాక్షసుడు, లేకపోతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు రాక్షసుడని, జగన్మోహన్ రెడ్డి రాముడని జీవించే ప్రయత్నం చేస్తారు. అలాంటి కంటెంట్లే ఇస్తారు. ఆ కంటెంట్లను న్యూట్రల్ పర్సన్స్ ద్వారా ప్రచారం చేయించే ప్రయత్నం. ఇక్కడ social media ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంటుందంటే, సరే ఏ పార్టీకి ఆ పార్టీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే ఏకంగా ఐటీడీపీ అని ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి పార్టీలో అంతర్భాగం చేసింది సోషల్ మీడియాని. సో కాబట్టి వాళ్ళు ఇచ్చే ఇంపార్టెన్స్ అది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఉన్న వైసీపీ social media క్యాపబిలిటీ చాలట్లా. సజ్జల భార్గవ రెడ్డి వచ్చిన తర్వాత అది మరింత దిగజారిపోయి కనీసం ధీటుగా ఎదుర్కొనే ప్రయత్నం కూడా చేయట్లా. పైగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి స్వచ్ఛందంగా పనిచేసిన అనేక మంది ఇప్పుడు పూర్తిగా పనిచేయటం మానేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నైజం తెలుసు కాబట్టి స్వచ్ఛందంగా. మరి social media బలహీన పడిపోయింది, మరోపక్క ప్రతిపక్షాలు దూసుకుపోతున్నాయి. ఏ అందుకని ఏం చేశాడంటే వీళ్ళను కొనేశాడు. దాదాపు ఆ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ని, అలాగే మిలియన్ ఫాలోవర్స్ ఉన్నటువంటి ఫేమస్ ఇన్ఫ్లుయెన్స్ ఇన్స్టాగ్రామర్స్ని, అలాగే వెబ్ పేజీలు ఎక్కువ మందిని ప్రభావితం చేయగలిగిన దాదాపు ఇరవై వెబ్ పేజీలు, ఒకటి రెండు కాదు ఇరవై వెబ్ పేజీలను జగన్మోహన్ రెడ్డి కొనేశాడు. కొనేశాడో లేదా అద్దెకు తెచ్చుకున్నాడో కాంట్రాక్ట్ తెచ్చుకున్నాడో ఏదైనా కానివ్వండి, ఈ ఎన్నికలు అయ్యే వరకు వారితో ప్రచారం చేయిస్తాడు. ఎలా ప్రచారం చేయిస్తాడు? కంటెంట్ ఎవరిస్తారు? వీళ్ళే ఇస్తారు. వైసీపీ పార్టీలో ఒక ఫేక్ కంటెంట్ని సృష్టించి దాన్ని వాళ్ళకిస్తే కొంతమంది డైరెక్ట్గా వేసేవాళ్ళు, కొంతమంది డైరెక్ట్గా వేసేస్తే, కొంతమంది దాన్ని దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ స్టైల్లో మార్చి వేసేవాళ్ళు కొంతమంది, లేదా దాన్ని అంటే మొత్తం చదివేసి ఆ వాయిస్ రూపంలో ఇప్పుడు మనం ఎలా చెప్తున్నామో అలా చెప్పేవాళ్ళు కొంతమంది, ఇలా రకరకాల విభాగాలు ఉంటాయి అందులో. సో వాళ్ళందరికీ కూడా కంటెంట్ పంపేసి వాళ్ళతో ప్రచారం చేస్తున్నారు. ఎందుకని అంటే వాళ్ళంతా న్యూట్రల్ ముసుగులో పనిచేసేవాళ్ళు. సాధారణంగా ఇప్పుడు ఒక వెబ్ పేజ్ తీసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు ఫాలో అయ్యే వెబ్ పేజ్ అనుకోండి, బహుశా అది మనం ఏమనుకుంటామంటే ఎప్పుడు పాలిటిక్స్ జోరు కాగలరు, వెళ్ళినా న్యూట్రల్గా ఉన్నది ఉన్నట్టు రాసేవాళ్ళు అనుకోండి. మనం ఏమనుకుంటాం, వీళ్ళు ఎప్పుడు న్యూట్రల్గానే రాస్తారు, ఉన్నది ఉన్నట్టే రాస్తారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి చాలా గొప్పగా రాశారు అంటే జగన్మోహన్ రెడ్డిలో నిజంగా అంత గొప్పతనం ఉందేమో అన్న ఫీలింగ్ మనలో ఏర్పడుద్ది. అలాగే యూట్యూబ్ తీసుకోండి, వాళ్ళు ఎప్పుడు పాలిటిక్స్ జోలికి రానోళ్ళు అనుకోండి, ఈరోజు పాలిటిక్స్ గురించి చెప్తారు. లేదా న్యూట్రల్గా మొదటి నుంచి న్యూట్రల్గా కాంట్రవర్సీ లేకుండా ఇలా యూట్యూబ్ అనుకోండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి స్లోగా అంటిస్తారు, చిన్నగా ఎక్కడో చోట అంటిస్తారు. అప్పుడు మనకేమనిపిద్ది, ఓహో జగన్మోహన్ రెడ్డి అంత గొప్పవాడా. అలాగే ఇన్స్టాగ్రామ్ ఫేమస్, వీళ్ళు ఎప్పుడు రాజకీయాల్లో పెద్దగా కనపడరే, కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఎంత క్రేజ్ ఉందా బయట ప్రజల్లో, జగన్మోహన్ రెడ్డి అంటే ఇంత పడిపడి చేస్తున్నారా జనం అన్న ఫీలింగు మనలో తెప్పించడం కోసం, న్యూట్రల్ పర్సన్స్లో తెప్పించడం కోసమే ఈ తాపత్రయం. ఈ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి అన్ని చెప్పిన జగన్మోహన్ రెడ్డి నీలి కూలి మీడియా మొత్తాన్ని నా గ్రిప్లో పెట్టుకున్నానని చెప్పాల. పైగా దీనికి సజ్జల భార్గవ రెడ్డి జేబులో నుంచి ఇస్తారా, జగన్మోహన్ రెడ్డి జేబులో నుంచి ఇస్తారా, ఎవరి జేబులో నుంచి ఇస్తారు? మన ప్రజలు ఖజానా సొమ్మే కోట్ల రూపాయలు. వీళ్ళంతా ఏదో వందకి వెయ్యికి పనిచేసేవాళ్ళు కాదు. వీళ్ళతో అంటే లక్షలు కోట్లతోనే ఒప్పందం ఉంటుంది. ఈ ఎన్నికలు అయ్యే వరకునా, లేదా రోజుకి ఎంతనా, లేదా వేసిన దాన్ని బట్టి ఎంతనా, లేదా వ్యూస్కి ఎంతనా, మొత్తానికి ఏదో కాన్సెప్ట్ మీద వాళ్ళతోనైతే ఒప్పందం కుదుర్చుకుని ప్రచారం చేయించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ మాట స్వయంగా సజ్జల భార్గవరెడ్డి చెప్పాడు. ఒకసారి చూద్దాం. నిన్న వైసీపీ social media కార్యకర్తలతో ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మాట్లాడాడు, చూడండి ఒకసారి.
ఒక నెట్వర్క్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్స్ ఈరోజు అది న్యూస్ ఇంకా పాలిటిక్స్ ఇంకా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ వాళ్ళకు.
మీమ్స్, పాలిటిక్స్, కరెంట్ అఫైర్స్ ఈ మూడు విభాగాలను ఎంచుకున్నారు. చూడండి, ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. కావాలని మరొకసారి వినండి మీరు.
ఒక నెట్వర్క్ ఆఫ్ యూట్యూబ్ ఛానల్స్ ఈరోజు అది న్యూస్ ఇంకా పాలిటిక్స్ ఇంకా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ వాళ్ళకు ఇన్స్టాగ్రామ్ పేజెస్కి మనము ఒక డైరెక్ట్ లైన్ ఆఫ్ కాంటాక్ట్ పెట్టుకొని మన లైన్ అనేటిది, మన నెరేటివ్ అనేటిది మనం వాళ్ళకు పంపిస్తాం.
విన్నారు కదా, డైరెక్ట్ కాంటాక్ట్ పెట్టుకుని మన లైను, మన నెరేటివ్ లేదా మన కంటెంట్ వాళ్ళకి డైరెక్ట్గా పంపిస్తున్నామని చెప్పి స్వయంగా సజ్జల భార్గవరెడ్డి చెప్పాడు. వాళ్ళు వీళ్ళు కాదు, Y C P social media incharge Sajjala Ramakrishna Reddy కొడుకు. ఆయన ఏం చెప్తున్నాడు, మీరు మరొకసారి వినండి కావాలంటే, డైరెక్ట్ కాంటాక్ట్ వాళ్ళతో పెట్టుకుని మనం మన నెరేటివ్, మన కంటెంట్ వాళ్ళకి పంపుతున్నామని చెప్పి స్వయంగా ఆయన ఒప్పుకున్నాడు. వినండి ఒకసారి.
ఇన్స్టాగ్రామ్ పేజెస్కి మనము ఒక డైరెక్ట్ లైన్ ఆఫ్ కాంటాక్ట్ పెట్టుకొని మన లైన్ అనేటిది, మన నెరేటివ్ అనేటిది మనం వాళ్ళకు పంపిస్తాం.
విన్నారు కదా, అంటే ఏం లైను ఏం నెరేటివ్ అది? ప్రతిపక్షాలను విమర్శించాలా, వాళ్ళు బూచులుగా చూపాలా, వాళ్ళు ఏమీ చేయలేదని చెప్పాలా, వాళ్ళు వస్తే రాష్ట్రం నాశనం అయిపోద్దని చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి రాముడు దేవుడు, ఈయన ఉన్నప్పుడే ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఈయన కాలంలోనే సంక్షేమ పథకాలు అందాయి, ఇంకెవరి కాలంలో అందలేదు, ఇలాగ ప్రచారం చేయించడం వాళ్ళ ఉద్దేశం. దీనికి ఫేక్ ఫ్యాక్టరీలు అంటే ఫేక్ ఫ్యాక్టరీ అంటేనే వైసీపీ. నేనే నిన్న కూడా ఒకటి చేసినట్టున్నా చూడండి, ఏదో దేనికో సంబంధించి వైసీపీ ఫేక్ని చేశాను నేను, విద్యకు సంబంధించిన ఫేక్ ఆధారాలతో సహా బయట పెట్టా, అఫీషియల్ పేజీల్లో కూడా వేసుకున్నారు దాన్ని. అలాగా నేనే అనేక ఫేక్లను పట్టుకున్నాను అనుకోండి. సరే, ఇప్పుడు అందరు వాళ్ళు ఎంచుకున్న టార్గెట్ కూడా చూశారు కదా, కరెక్ట్గా ఎక్కువ మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళని ఎంచుకుని ప్రజల్లోకి వదిలేస్తున్నారు వాళ్ళు. సో కాకపోతే పది మంది కాకపోతే ఇరవై మంది, ఇరవై మంది కాదు ముప్పై మంది ఎక్కడో చోట ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు, కనెక్ట్ అవ్వకుండా అయితే ఉండరు. ఆ ఉద్దేశంతోనే వీళ్ళు ఈ విధంగా ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఏం చెప్పాడు అనండి ఒకసారి.
ఈరోజు no less than thirty to forty YouTube channels, ten to fifteen web pages and two hundred Instagram pages మన కాంటెంట్ని క్యారీ చేస్తుంది.
ఆల్రెడీ వీళ్ళ కంటెంట్ని క్యారీ చేసేవి నలభై యూట్యూబ్ పేజ్, నలభై యూట్యూబ్ ఛానల్స్, ఇరవై వెబ్ పేజీలు, రెండు వందల ఇన్స్టాగ్రామర్స్. ఇవి ఫేమస్. వీళ్ళు చెప్పింది ఏంటంటే ఫేమస్ వాటిని చెప్పారు, బాగా ఎక్కువ మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాటి గురించి మాత్రమే చెప్పారు. ఇలా కాకుండా చిన్న చితగా తోడు పార్టీ కింద పనిచేసి కొద్దో గొప్ప ప్రభావితం చేయగలిగే ఒక పదివేల మందినో ఐదు వేల మందినో ప్రభావితం చేయగలిగేవి కోకోలలో ఉన్నాయి. అవైతే మనకు లెక్కలేనన్ను ఉన్నాయి. అవైతే స్వయంగా వాళ్ళే మెయింటైన్ చేస్తారు అనుకుంటే అది వేరే విషయం. కానీ ఇప్పుడు మనం చెప్పినవన్నీ కూడా ఫేమస్ యూట్యూబర్సు, మిలియన్ ఫాలోవర్స్ ఉన్నటువంటి యూట్యూబర్సు, అలాగే మిలియన్ ఫాలోవర్స్ ఉన్నటువంటి ఇన్స్టాగ్రామర్సు, అలాగే ఎక్కువ మందిని ప్రభావితం చేయగలిగి బయట మంచి టాక్ ఉన్నటువంటి ఒక ఇరవై వెబ్ పేజీలను ఎంచుకుని వాళ్ళతో డైరెక్ట్ కాంటాక్ట్ గురించి ఆల్రెడీ కంటెంట్ పంపేస్తున్నారు. ఆయన చెప్పింది అదే, ఆల్రెడీ కంటెంట్ అనేది పంపుతున్నాడు అంటే ఏనండి ఒకసారి.
No less than thirty to forty YouTube channels, ten to fifteen web pages and two hundred Instagram pages మన కాంటెంట్ని క్యారీ చేస్తుంది.
ఆల్రెడీ కంటెంట్ని క్యారీ చేస్తున్నాయి అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, దాని పని మొదలుపెట్టేశాయి అని నిన్న సోషల్ మీడియాకి సంబంధించిన ఒక ప్రోగ్రామింగ్కి సంబంధించి ఏం జరుగుతుంది అనేది బహుశా కార్యకర్తలకు చెప్పే క్రమంలో చెప్పినట్టుగా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పాలా, ఇదంతా నీలి కూలి మీడియానా కాదా? మీరు వీళ్ళందరినీ ఒప్పందం చేసుకుని వాళ్ళకి డబ్బులు పే చేసి జగన్మోహన్ రెడ్డి చెయ్యని దాన్ని కూడా చేసినట్టుగా మీరు ప్రచారం చేయిస్తున్నారు అంటే మరి అది తప్పు కాదా? ప్రజలను ప్రభావితం చేయడం కోసం మీరు అడ్డదారులు దొక్కుతున్నారని కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం ఉండి ఎవరైనా సపోర్ట్ చేస్తే మనం దాన్ని విమర్శించొద్దు, ఎందుకంటే అన్ని పార్టీలకు అలా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మీరు కావాలని ప్రజల్ని ప్రభావితం చేయటం కోసం కొంతమందిని సెలెక్ట్ చేసుకుని వారికి ప్రజల సొమ్మునే ఇచ్చి వారితో విష ప్రచారం చేయించే ప్రయత్నం చేస్తున్నారు. పైగా ఆ కంటెంట్ మొత్తం కూడా ఎవరిస్తున్నారు? మీరే ఇస్తున్నారు. మరి మీరిచ్చే కంటెంట్లో ఏముంటుందో మనకు తెలియంది ఏముంది? లెగిస్తే అన్ని అబద్ధాలు కదా, అన్నీ ఫేక్లే కదా. చెయ్యని దాన్ని చేసినట్టు, చేసిన దాన్ని చేయనట్టు, ఆ తిమ్మిని బమ్మిని చేయటం, బమ్మిని తిమ్మిని చేయటం మీకు అలవాటే కదా. అంటే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డికి వైసీపీ social media దమ్ము సరిపోక వాళ్ళు చేతులు ఎత్తేశారు కాబట్టి ప్రతిపక్షాలను ధీటుగా ఎదుర్కోలేకపోతున్నారు కాబట్టి, పైగా ఇందులో సజ్జల భార్గవరెడ్డి వచ్చిన తర్వాత వైసీపీ social media మరింత దిగజారిపోయింది. అసలు వైసీపీ social media సజ్జల భార్గవరెడ్డిని ఆడ social media కార్యకర్తలే విచ్చలవిడిగా తిడతారు. ఎలాంటి వాడి చేతిలో, అసమర్థుడి చేతిలో పెట్టిన తర్వాతే social media అంతా కూడా సంకరాకిపోయిందని చెప్పి విచ్చలవిడిగా వాళ్ళే తిడుతుంటారు. అలాంటి అసమర్థుడి చేతిలో పెట్టిన తర్వాత అది మరింత దిగజారిపోయి ప్రతిపక్షాలను ధీటుగా ఎదుర్కొనే సమర్థత లేకుండా పోయింది. దానికోసం ఇలాగ ఎదుర్కోలేకపోతున్నాం కాబట్టి నీలి కూలీ మీడియాని కొనేసి లేదా కాంట్రాక్ట్ కుదుర్చుకుని వాళ్ళకి డబ్బులు పడేసి మనం ఏది చెప్పాలనుకుంటే అది వాళ్ళ ద్వారా చెప్పేస్తే ప్రజల్లోకి బలంగా వెళ్ళిపోద్ది, న్యూట్రల్ పర్సన్స్లోకి బలంగా వెళ్ళిపోద్ది. జగన్మోహన్ రెడ్డిని రాముడు దేవుడు అని కీర్తించవచ్చు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం కోసం ఇదొక్కటే మార్గం అని చెప్పి చివరికి ఇదిగో ఈ విధంగా ఒప్పందాలు కుదుర్చుకుని social media ద్వారా విషం చిమ్మటానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నేను మచ్చుకు చెప్తా, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఇదే ఫేక్ నమ్ముకుని గెలిచాడు. పింక్ డైమండ్ అన్నాడు, మీరు అందరూ నమ్మారు కదా. ముప్పై ఐదు మంది కమెడీ ఎస్పీలు అన్నారు, నమ్మారు కదా. డేటా చోరీ అన్నారు, నమ్మారు కదా. నరాసుర రక్త చరిత్ర అని రాసి వివేకాన్ని చంద్రబాబే చంపాడు అన్నారు. ఇవన్నీ కొద్దో గొప్ప ఆ రోజుల్లో ప్రజల్లో కూడా అనుమానాలు కలిగించాయి, నమ్మారు కూడా. కానీ ఏం జరిగింది? పింక్ డైమండ్ అనేది లేనే లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కుండబద్దలు కొట్టారు. ముప్పై ఐదు మంది కమడీ ఎస్పీలు కాదు, కేవలం ఐదు మంది మాత్రమే ఉన్నారని చెప్పి స్వయంగా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లిఖితపూర్వకంగా ఒప్పుకుంది. ఇక వివేకా హత్య కేసు ఏం జరిగిందో మనకు తెలుసు. నరాసుర రక్త చరిత్ర కదా, అది వైఎస్ఆర్ సుర రక్త చరిత్రగా మారింది.
అలాగే డేటా చోరీ అనేది లేదని చెప్పి కేంద్రం కుండ బద్దలు కొట్టింది. ఈ డేటా చోరీ కేసు ఎక్కడ పెట్టారు తెలుసా? తెలంగాణలో పెట్టారు. అప్పుడు ఏపీలో టీడీపీ అధికారంలో ఉంది కదా, అక్కడ వాళ్ళైతే కేసు విచారణ చేయరని చెప్పి తెలంగాణలో కేసు పెడితే అప్పుడు దోస్తు కేసీఆర్ కూడా దానికి సహకరించి అడావిడి చేశాడు. ఇక్కడ ఏమైపోయింది ఆ డేటా చోరీ కేసు? ఐదేళ్ళు అయిపోయింది. ఏది రెండోసారి కూడా కేసీఆర్ గెలిచాడు కదా అక్కడ. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఏది డేటా చోరీ తీశారా? చంద్రబాబు మీద కేసు పెట్టారా? లోకేష్ మీద కేసు పెట్టారా? డేటా చోరీ అనేది తప్పు కదా. నిజంగా అది జరుగుండుంటే ఈ పాటికి వాళ్ళిద్దరిని జైల్లో పెట్టవచ్చు. మరి ఎందుకు పెట్టలా? ఎందుకనంటే డేటా చోరీ జరగల. కేంద్రం తర్వాత తేల్చి చెప్పింది డేటా చోరీ అనేదే జరగలేదని. ఈ రకంగా అసత్యాలు ప్రచారం చేశారు. ఇప్పుడు అప్పుడంటే ఆడకు అనుకూలంగా ప్రచారం చేసుకున్నారు, ఇప్పుడు అదే స్థాయిలో వేరొకటి ప్రచారం చేస్తారు. ప్రచారం మారద్దు అంతే, బట్ చేసే విధానం మాత్రం అదే. నిజమా అబద్ధమా అనేది తెలుసుకునే లోపు ఎన్నికలు అయిపోతున్నాయి. మొదట్లోనే చెప్పా, ఈ social media వల్ల లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే ఉంది. కాకపోతే విజ్ఞతతో ఆలోచించాల్సిన బాధ్యత సోషల్ మీడియాను ఫాలో అయ్యే వాళ్ళ మీద ఉంటుంది. అది నిజమా కాదా, ఎంతవరకు నిజం, ఎలా ఎవరు ఎలా పనిచేస్తున్నారు అనేది మీరు నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏది ఏమైనా ఫేక్ ప్రచారాలను సృష్టించి మళ్ళీ ప్రజల మీద రుద్దడానికి, ప్రజలను మాయ చేసి మోసం చేయడానికి మరొకసారి నీ ఏదైతే ఆ పేటీఎం నీలి కూలి మీడియా ఉందో దాన్ని అయితే తన గుప్పెట్లో పెట్టుకుని ఈ విధంగా ప్రచారం చేస్తున్నాడు. కాబట్టి అప్రమత్తంగా ఉండి అంతిమ నిర్ణయం తీసుకోవాల్సింది ప్రజలే. సోషల్ మీడియాలో వచ్చే అన్ని నిజాలు కాదు, అలాగని అన్ని అబద్ధాలు కూడా కాదు. ఏది నిజం ఏది అబద్ధం అని నిర్ణయించుకోవడమే ఇక్కడ మన విజ్ఞత. కాబట్టి వైసీపీ చేసే ప్రచారాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఆల్రెడీ ఒక్కసారి ఓటేసినందుకే ఐదేళ్ల పాటు నరకయాతన అనుభవించారు. ఇప్పుడు గాన మరొకసారి ఈ ఫేక్ ప్రచారాలు, ఇవి నిజం కాదు, నేను అనేది అదే. నిజమై ఉండుంటే ఓకే, బాధ లేదు. ఆ ఫేక్ ప్రచారాలు కానీ నమ్మి మరొకసారి మోసపోతే ఇక మీ జీవితాలను ఆ దేవుడు కూడా బాగు చేసే పరిస్థితి లేదు. ఎప్పటికైనా సోషల్ మీడియాలో వచ్చే వార్తల పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.